హాయ్ ఆల్, ఈరోజు ఎండతో పని లేకుండా చాలా త్వరగా అయిపోయే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా హాఫ్ కేజీ ఎర్రగా పండిన టమాటాలని తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటాలని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 50 గ్రామ్స్ చింతపండును కూడా తీసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా తీసుకొని ఈ వీటన్నిటిని పొయ్యి పైన పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత టమాటాలని మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. మేమైతే ఇలానే మెదుపుకుంటాము. తర్వాత వీటన్నిటికీ ఒక 2 స్పూన్స్ కారము వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతులు ఏంపి పొడి చేసుకున్న పొడి కూడా కలపాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు కోసం 2 పెద్ద సైజు ఎల్లిపాయలు తీసుకొని దాన్ని కచ్చాపచ్చాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఇంకొక బాండి తీసుకొని అందులో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇందాక మనం తీసుకున్న ఎల్లిపాయ, తర్వాత ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలో కలిపేసుకోవాలండి. అంతే. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు ఉంటుంది.